తన పుట్టినరోజు సందర్భంగా స్వగ్రామంలో ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి సేవానిరతిని చాటుకున్నాడు ఓ జనసైనికుడు. వివరాల్లోకి వెళితే అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండలం కొంకాపల్లికి చెందిన గుండుమోగుల బాలరాజు అలియాస్ బాలు జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు వీరాభిమాని. పవనిజం పట్ల అమితంగా ఆకర్షితుడైన బాలు పార్టీ చేపట్టిన ప్రతి కార్యక్రమంలోనూ ఉత్సాహంగా పాల్గొంటూ చురుకైన వ్యక్తిగా పేరు పొందాడు. బుధవారం తన పుట్టినరోజు సందర్భంగా పది మందికి ఉపయోగపడేలా సామాజిక సేవా కార్యక్రమాన్ని చేపట్టాలని తలచిన బాలు గ్రామంలోని ముత్యాలమ్మ ఆలయం వద్ద ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశాడు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టిడిపి రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు బాలు ఏర్పాటు చేసిన ఉచిత వైద్య మరియు రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తన అభిమాన నేత పవన్ కళ్యాణ్ బాటలో పయనిస్తూ ప్రజాశ్రేయస్సు కొరకు మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసిన బాలును అభినందించింది. బాలుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. మెడికల్ క్యాంపును, రక్తదాన శిబిరాన్ని సందర్శించిన జనసేన నేతలు బాలును అభినందించారు. అనంతరం బాలు మీడియాతో మాట్లాడుతూ ప్రేమే మార్గం, సేవే లక్ష్యం అని చెప్పిన తమ అధినేత పవన్ కళ్యాణ్ మాటలకు అనుగుణంగా తాను తన పుట్టినరోజును పురస్కరించుకుని మిత్రుల సహకారంతో గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశానని తెలిపాడు. అమలాపురంలోని ఎస్ఏ హాస్పిటల్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగిందని బాలు పేర్కొన్నాడు. షుగర్ వ్యాధిని గుర్తించే పరీక్షలు, రక్త పరీక్షలు, ఈసీజీ పరీక్షలు ఉచిత మెడికల్ క్యాంపులో నిర్వహించామని, పరీక్షల అనంతరం అవసరమైన వారికి మందులను కూడా ఉచితంగా అందజేశామని వెల్లడించాడు. కొంకాపల్లి గ్రామస్తులు, అమలాపురం పరిసర ప్రాంత ప్రజలు ఉచిత మెడికల్ క్యాంపు నందలి సేవలు వినియోగించుకుని బాలును అభినందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కూటమి నేతలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మిత్రులు గుండుమోగుల బాలు పుట్టినరోజు సందర్భంగా, మరి పుట్టినరోజు అంటే స్నేహితులతోటో ఇంకో కుటుంబ సభ్యులతోటో చేసుకోవడమే కాకుండా ఒక సామాజిక బాధ్యతతోటి తనున్న ప్రాంతంలో మరి ప్రజలకు, నిరుపేదలందరికీ వైద్య సహాయాలు అందించాలనే ఉద్దేశంతో మరి బాలు వాళ్ళ మిత్రులందరూ సహకారంతో ఈవేళ ఇక్కడ పెద్ద ఎత్తున మరి కొంకాపల్లి గ్రామంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈ పక్క ఈ ప్రాంతంలో ఈ మధ్యన డెంగ్యూ అది ఎక్కువగా ప్రబలుతుందని అన్నారు. దానికోసం ఇక్కడ అన్ని టెస్టులు, అన్ని ఏర్పాట్లు చేసి ప్రత్యేకంగా డెంగ్యూ వ్యాధికి కానీ, లేకపోతే చిన్నపిల్లలు కానీ, డయేరియాలు కానీ, మిగతాది ఏదైనా కొంత షుగర్ వ్యాధికి కానీ అన్నీ కూడా అన్ని టెస్టులు ఆర్థోపెడిక్ డాక్టర్ గారు కానీ, కార్డియాలజిస్ట్ కానీ ఆవిడ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ ప్రాంత పరిసర ప్రాంతంలో అమలాపురం నియోజకవర్గ ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలందరికీ కూడా ఈ వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఒక మంచి సంకల్పంతో వాళ్ళు ఈరోజు మెడికల్ క్యాంపు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే మరి పవన్ కళ్యాణ్ స్ఫూర్తితోటి ప్రజలందరికీ తన వంతు సాయంగా మరి ఏ విధంగా సహాయపడాలన్న ఒక మంచి ఉద్దేశంతో బాలుతో పాటు వాళ్ళ మిత్రులందరూ కూడా ఒక మంచి ఆలోచనతోటి ఈ రోజు ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం చాలా సంతోషకరం. భవిష్యత్తులో మరిన్ని ఆరోగ్యవంతమైన పుట్టినరోజు జరుపుకుంటూ ఇలాగే ప్రజలకు మరింత సేవ చేయాలని బాలును మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఏర్పాటు చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా బాలు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.